హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో గురుకుల డౌన్ మెరిట్ లిస్ట్ గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించి అప్డేట్ చెప్పండి అంటూ చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు. మరి ఎప్పటి వరకు దీనిని ఇచ్చేటటువంటి అవకాశం ఉన్నది, అసలు గురుకుల బోర్డు అధికారులు ఏం చెప్తున్నారు దీనిపైన అనే విషయాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. మరి దయచేసి వీడియోని ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన యొక్క ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. తాజా విద్యా ఉద్యోగ సమాచారం ఎప్పటికప్పుడు మీకు అందించడం జరుగుతుంది. రైట్, ఈ యొక్క డౌన్ మెరిట్కి సంబంధించినటువంటి జడ్జిమెంట్ మనకు వచ్చి కూడా ఆల్మోస్ట్ దాదాపుగా 40 రోజులు కావస్తుంది. ఈ 40 రోజులైనా కానీ ఇప్పటి వరకు కూడా ట్రిప్ బోర్డు దీనిపైన స్పందించలేదు. అసలు వీళ్ళు ఎలాంటి స్టెప్ వేస్తున్నారు, మళ్ళీ వీళ్ళు మరి దీనిపైన అప్పీల్కి వెళ్ళేటటువంటి అవకాశం ఉన్నదా, లేకపోతే హైకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే జడ్జిమెంట్ ఉందో దానిని 6 నెలల్లోపు మనకు సమయం ఇచ్చారు కదా, 6 నెలల్లోపు మరి ఏమైనా ఇక్కడ వాళ్ళు నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం ఉందా అని చెప్పేసి కనుక్కుందామని చెప్పేసి నేను గురుకుల బోర్డుకి మరి కాల్ చేసి అడగడం జరిగింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే దీనిపైన, సార్ ఈ యొక్క జడ్జిమెంట్ కాపీ అనేది మాకైతే అందింది, దీనిపైన ఇక్కడ ఉన్నటువంటి బోర్డ్ ఆఫ్ మెంబర్స్ అందరూ కూడా మరి చర్చించుకుంటున్నారు, అదేవిధంగా దీనిపైన వర్క్ అనేది నడుస్తుంది అని చెప్తున్నారు. మరి వర్క్ నడుస్తుందంటే గనక మరి ఎప్పటి వరకు ఇస్తారు మీరు? ఇస్తే గనక హైకోర్టు చెప్పినట్టుగా మెరిట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇస్తారా, లేకపోతే ఎవరైతే పిటిషనర్లు ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇస్తారా, చెప్పండి, కొంత క్లారిటీ ఇవ్వండి అని చెప్పేసి అడిగాను. సో అది మాత్రం మేము చెప్పలేము సార్ ఇప్పుడే, కానీ దీనిపైన వర్క్ అయితే నడుస్తుందని చెప్పేసి చెప్తున్నారు. అంటే మనకు 6 నెలల సమయం ఇచ్చారు కదా సార్, ఇంకా మాకు సమయం ఉంది, దానిపైన వర్క్ చేస్తున్నాము, బోర్డ్ ఆఫ్ మెంబర్స్ ఏదో ఒకటి తేలుస్తారు అని చెప్పేసి చెప్తున్నారు మరి అక్కడ ఉన్నటువంటి అధికారులు. మరి ఏదో ఒకటి చెప్తే సరిపోతుంది కదా, ఇప్పటికీ కూడా మనకు 40 రోజుల సమయం అయితే గడిచిపోయింది. మరి ట్రిప్ అధికారులు దీనిపైన తర్జన భర్జన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అంటే ఏం చేద్దాం అసలు, మరి మిగిలిపోయినటువంటి 1800 ఖాళీలు మళ్ళీ బ్యాక్లాగ్ చేయకుండా ఉండాలి, నెక్స్ట్ తదుపరి నోటిఫికేషన్కి క్యారీ ఫార్వర్డ్ కాకుండా ఉండాలని హైకోర్టు చాలా క్లియర్గా చెప్పింది. సో డౌన్ మెరిట్లో ఎవరైతే ఉన్నారో ఆ యొక్క అభ్యర్థులతోని భర్తీ చేయమని చెప్పింది. కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాం మనం అని చెప్పేసి ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి మనకైతే మరికొద్ది రోజుల్లోనే ఖచ్చితంగా మరి ఏదో ఒకటి నిర్ణయం అనేది తీసుకునేటటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నది. చాలామంది దీనికి సంబంధించి మరి కొంత నమ్మకం పెట్టుకొని, అంటే డౌన్ మెరిట్లో ఉన్నారు కదా, ఎంతో కొంత ఆశ ఉంటుంది ఉద్యోగం వస్తుంది అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళు మంచిగా చదివారు, మంచిగా అటెంప్ట్ ఇచ్చారు, మంచి మార్కులు వచ్చాయి కాబట్టి సో మరి జాబ్ వస్తుందేమో అనేటటువంటి మరి ఆశతోని చాలామంది అభ్యర్థులు అయితే ఎదురు చూస్తున్నారు. మరి దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ప్రస్తుతం ఇదే ఉన్నది. సో మనకైతే ఈ యొక్క బ్యాక్లాగ్ పోస్టులు అన్నీ కూడా మరి నెక్స్ట్ నోటిఫికేషన్లో అంటే వచ్చే జాబ్ క్యాలెండర్లో ఇస్తారా, లేకపోతే ఇప్పటికిప్పుడే దీనిని మరి క్లియర్ చేసి న్యాయస్థానం చెప్పినట్టుగా మరి పాటించి, మరి ఇక్కడ న్యాయస్థానం చెప్పినట్టుగా కూడా పాటించాలి. ఏది ఇప్పుడు మొన్న ఏం చెప్పారు, ఆర్ట్ క్రాఫ్ట్ టీచర్లకు సంబంధించి కూడా ఎగ్జామ్ మళ్ళీ పెట్టమని చెప్పింది. సో మరి అదేవిధంగా డౌన్ మెరిట్ లిస్టు ఫాలో అవ్వండి, మీరు సరిగ్గా ఇవన్నీ కూడా నియామకాలు జరపలేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. డిసెండింగ్ పాటించకుండా హడావుడి చేశారని హైకోర్టు ఇంత మొత్తుకున్నా కానీ, ఇంత చెప్పినా కానీ న్యాయస్థానాలు చెప్పినప్పుడు పట్టించుకోకపోతే ఇంకా న్యాయం ఎక్కడిది కదా. ఈ విధంగా మరి నిరుద్యోగులు అయితే చాలామంది అడుగుతున్నారు. దీనిపైన వెంటనే ఏదో ఒకటి తేల్చాలి అని చెప్పేసి మరి చెప్తున్నారు. ఎందుకంటే దీనికి సంబంధించి ఏదో ఒకటి చెప్తే గనక మళ్ళీ వచ్చేటటువంటి నోటిఫికేషన్ కోసమైనా వాళ్ళు మరి చదువుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కానీ ఒకటే చెప్తున్నారు వాళ్ళైతే, దీనిపైన వర్క్ మాత్రం నడుస్తుందని చెప్పేసి అంటున్నారు. సో మేబీ మనకు పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏదో ఒకటి రావచ్చు, వర్క్ నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా దానిపైన ఏదో ఒకటి తేల్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నది మిత్రమా. సో దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు ఎలాంటి అప్డేట్ తెలిసినా కానీ మీకు తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని లైక్ చేసుకోండి, అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. ఓకేనా? రైట్.